Peravali Sisters channel కి స్వాగతం. ఈరోజు మీకు చికెన్ ఐటమ్ మంచి వెరైటీ చికెన్ కర్రీ చేసి చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ చికెన్ లో వందల వెరైటీలు ఉంటాయి కదా, అయినా కానీ రెస్టారెంట్కి వెళ్తే మనం ఏం ఆర్డర్ ఇస్తాం? butter chicken కి ఆర్డర్ ఇస్తాం ముందు. ఆ butter chicken రెస్టారెంట్ స్టైల్లో ఎంతో టేస్టీగా ఈజీగా ఎలా చేసుకోవచ్చో నేను చేసి చూపిస్తాను. మీరు కూడా చేసుకొని తిని చూడండి. ఈ butter chicken నాన్లోకి, అదే బటర్ నాన్కి, పుల్కాకి, చపాతీకి, ఇంకా చాలా వెరైటీలోకి కాంబినేషన్గా బాగా సెట్ అవుతుందండి. నేను ఎంత రుచిగా అంటే రెస్టారెంట్ స్టైల్లో అదే రుచితో చాలా ఈజీగా ఇంట్లో ఎలా చేసుకోవచ్చో నేను చేసి చూపిస్తాను. చేసుకొని తిని చూసి నాకు కామెంట్స్ లో చెప్పాలి ఎంత టేస్టీగా ఉందో. ఇప్పుడు ప్రాసెస్ లోకి వెళ్దాం. ఈ butter chicken కి ముందుగా కావాల్సింది అర కేజీ చికెను. ఇది బోన్లెస్ తీసుకోవాలండి. ఒకే సైజు ముక్కలు కట్ చేయించుకోండి. దాంట్లో కొద్దిగా ఉప్పు, ఒక్క చెక్క నిమ్మరసం, ముక్కలు మునగా మజ్జిగ పోసుకొని ఒక్క 10 నిమిషాలు అలా వదిలేసేయండి. తర్వాత ఈ ముక్కల్ని శుభ్రంగా వాష్ చేసుకోండి. 4-5 సార్లు బాగా క్లీన్ చేసుకుంటే నీచు వాసన అనేది ఉండదు. ఈ శుభ్రం చేసుకున్న చికెన్లో అర స్పూను సాల్టు, అర స్పూను కారం, 1 స్పూను ధనియాల పౌడర్, 1 స్పూన్ జీరా పౌడర్, అర స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, 1 చెక్క నిమ్మరసం. ఈ మసాలా అంతా ముక్కలన్నిటికీ బాగా పట్టేలాగా కలుపుకొని ఒక అర్ధగంట సేపు పక్కన ఉంచుకుందాం. చివర్లో 1 స్పూను మంచి పెరుగు వేసుకొని, అంటే పుల్ల పెరుగు బాగుండదండి, మంచి తీపి పెరుగు వేసుకొని ఈ విధంగా కలుపుకొని ఒక అర్ధగంట సేపు బాగా నాననిద్దామండి.
మూత పెట్టి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండి పెట్టుకొని అందులో 1 స్పూను వెన్న, ఇది మన మజ్జిగలో తీసిన వెన్న అండి, 1 స్పూను ఆయిల్ వేసుకొని కొంచెం కాగనిద్దాం. దాంట్లో 1 స్పూన్ జీరా, కొంచెం చెక్క, 6 లవంగాలు, 2 యాలకులు వేసి కొద్దిగా దోరగా వేగనిద్దాం. పెద్ద ఉల్లిపాయ ముక్కలు, ఈ సైజు ఉల్లిపాయ తీసుకున్నాను. కొంచెం పెద్ద ముక్కలే కోసుకోండి ఉల్లిపాయలు. 2 పచ్చిమిర్చి ముక్కలు, దాంట్లో కొంచెం ఉప్పు, అర స్పూను కారం, కొంచెం అట్లా కలుపుకుందాం. వెంటనే టమాటా ముక్కలు, 4 టమాటాలు తీసుకున్నాను. ఈ సైజు టమాటాలు ముక్కలు కోసి ఇందులో వేసుకుందాం. కొంచెం మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు స్పూనున్నర వేసుకోండి. ఇదంతా బాగా కలిసే విధంగా కలుపుకొని మీడియం ఫ్లేమ్ మీద బాగా మగ్గనిద్దాం. ఇప్పుడు మూత తీసి అందులోనే ఒక 30 జీడిపప్పు పలుకులు కలిపి బాగా మగ్గే విధంగా మూత పెట్టుకొని మగ్గిద్దాం. ఇప్పుడు బాగా మగ్గినింది. అంటే మగ్గటం అంటే చూడండి ఆయిల్ వదులుతుంది. ఈ టైంలో మనం స్టవ్ కట్టేసుకొని వీటిని బాగా ఆరబెట్టుకుందాం. ఇది బాగా ఆరిపోయిన తర్వాత మెత్తగా పేస్ట్ మాదిరిగా మిక్సీ పట్టుకోవాలండి. బాగా మెత్తగా పలుకు అనేది ఉండకూడదు. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో కొద్దిగా ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ పోసుకొని ఇందాక కలిపి పెట్టుకున్న చికెన్ని ఇందులో వేసి దోరగా వేగనిద్దాం.
ఈ విధంగా మీడియం ఫ్లేమ్ మీద వేగనిద్దాం. ఈ విధంగా వేగిన చికెన్ని అంటే చూడండి, మరీ ఎక్కువ వేగకూడదు, మాడినట్టు అయితే కనుక గట్టిగా అయిపోతాయి. కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేగనిచ్చి పక్కకు తీసుకుందాం. ఇప్పుడు ఈ చికెన్ కూడా పక్కకు తీద్దామండి. ఇప్పుడు స్టవ్ కట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని అందులో 2 స్పూన్లు వెన్న. మీకు ఇంట్లో చేసుకున్న వెన్న లేదనుకోండి, బయట butter అమ్ముతారు, అది తెచ్చుకోండి. ఇందాక మనం చికెన్ వేయించినప్పుడు మిగిలిన నూనె 1 స్పూన్ వేసుకోండి. మీడియం ఫ్లేమే పెట్టుకోండి. అందులో ఇందాక మిక్సీ పట్టుకున్న పేస్టు బాగా మెత్తగా పట్టుకోండి. ఇది ఎంత మెత్తగా ఉంటే అంత టేస్ట్ అన్నమాట. ఈ విధంగా కలిపి ఒక్క నిమిషం అలా ఉంచుదాము. ఈ బౌల్ ఉంది కదండి, మిక్సీ పట్టుకున్నాం కదా, అందులో వాటర్ పోసి, అంటే వేస్ట్ కాకుండా అన్నమాట, పేస్ట్ని ఇందులో వేసుకుందాం. ఈ గ్రేవీ ఈ విధంగా ఉండాలి. అందులో ఇందాక మనం వేయించి పెట్టుకున్న చికెన్ ముక్కలు వేసుకుందాం. ఒక్క స్పూను వెన్న వేసుకుందాం. చికెన్ ముక్కలు వేసిన వెంటనే వెన్న వేయండి. చికెన్ ముక్కలు వేసిన ఒక్క నిమిషం తర్వాత కొద్దిగా కసూరి మేతి ఇట్లా నలుపుకోండి. నలుపుకొని ఇందులో వేయాలి. 2 స్పూన్లు క్రీము. క్రీము బజార్లో దొరుకుతుందండి, లేదంటే మీ దగ్గర మేగడ ఉందనుకోండి, పాల మీద మేగడ, అది మిక్సీ పట్టుకుంటే క్రీము రెడీ అయిద్ది. ఇప్పుడు ఇంకా స్టవ్ కట్టేసుకొని వేరే సర్వింగ్ బౌల్లోకి మార్చుకుందాం. అండి, సూపర్ టేస్టీగా ఉండే butter chicken రెడీ అయిపోయింది. ఇదిగోండి, butter chicken రెడీ అయింది. చూశారు కదా ఎంత ఈజీగా టేస్టీగా రెస్టారెంట్ స్టైల్లో ఇంట్లో ఎలా చేసుకోవచ్చో చేసి చూపించాను కదా. మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరన్నా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాము. అప్పటి వరకు బాయ్.